చూడండి, ఇది వచ్చేసి మనం బ్రిటిష్ కాలంలో ఉన్న నాణ్యం అన్నమాట. ఇది వచ్చేసి చూడండి, ఇదంతానా చూసారు కదా ఏ విధంగా ఉన్నాయనేది. బ్రిటిష్ కాలంలో ఉన్న ఇండియాలో మనం వాడిన నాణ్యంలో అప్పట్లో పాతకాలం ఉన్నాయి అన్నీ చూపిస్తున్నాను మీకు. చూడండి, బ్రిటిష్ కాలంలోది. తర్వాత వచ్చి చలామణిలో అయ్యిందనమాట అప్పుడు. ఇదిగోండి, ఇది ఒకటి గోల్డ్ కలర్ కాయిన్. ఇదిగోండి, అంతా ఇప్పుడు తర్వాత ఏమొచ్చి ఈజిప్ట్ కాలంలో అది ఈ టైంలో ఎలా ఉండేది. తర్వాత వచ్చేసి మంత్రి కాలంలో ఇది వచ్చేసి నాణ్యం అనమాట. చూడండి, ఇవన్నీ అప్పుడేమో సీతారాములు వారు ఏమో ఉండేది అనమాట. చూసారు కదా ఏ విధంగా ఉన్నాయనేది. వచ్చేసి అప్పటి నాణ్యాలండి. అప్పట్లో ఇలాగా ఈ టైంలో ఇలాగ చలామణి అయ్యేవి. ఇప్పుడు ఇదిగోండి, ఇది వచ్చేసి ఈజిప్ట్ కాలంలో ఉన్న అప్పట్లో రాజుల కాలంలో ఉన్నాయన్నమాట. ఇది వచ్చి ఉర్దూ అనమాట. చూసారు కదా, ముస్లిమ్స్ కాలంలో ఉంది. వచ్చేసి ముస్లిమ్స్ అప్పట్లో. తర్వాత వచ్చేసి వన్ రూపీ నోట్ అండి ఇది. కాయిన్స్ ఇదిగోండి, ట్వంటీ రూపీస్ అనమాట. చూడండి, అప్పట్లో రాజుల కాలంలో ఉన్నప్పుడు వచ్చి ఫైవ్ రూపీస్ అప్పుడు చలామణి అయినాయి. చూడండి, ఇది వచ్చేసి మనం బ్రిటిష్ కాలంలో ఉన్న నాణ్యం అనమాట. ఇది వచ్చేసి చూడండి, ఇదంతానా. చూడండి, ఇది వచ్చేసి మనం బ్రిటిష్ కాలంలో ఉన్న నాణ్యం అనమాట. ఇది వచ్చేసి చూడండి, ఇదంతానా. చూసారు కదా ఏ విధంగా ఉన్నాయనేది. బ్రిటిష్ కాలంలో ఉన్న ఇండియాలో మనం వాడిన నాణ్యంలో అప్పట్లో పాతకాలం ఉన్నాయి అన్నీ చూపిస్తున్నాను మీకు. చూడండి, బ్రిటిష్ కాలంలోది. తర్వాత వచ్చేసి ఇదిగోండి, ఇదొకటి చలామణిలో అయ్యిందనమాట అప్పుడు. ఇదిగోండి, ఇది ఒకటి గోల్డ్ కలర్ కాయిన్. అప్పట్లో ఇవన్నీ బాగా వన్ రూపీ అనమాట ఇది. ఇదిగోండి, అంతా ఇప్పుడు తర్వాత ఏమొచ్చి ఈజిప్ట్ కాలంలో అది ఈ టైంలో ఎలా ఉండేది. తర్వాత వచ్చేసి ఇవ్వండి ఐదు పైసలు పది పైసలు అలా ఉండేవి. అప్పుడు రాముడు కాలంలోనే వచ్చి ఇది ఒకటి నాణ్యం, రాముడు హనుమంతుడి కాలంలో ఇది వచ్చేసి నాణ్యం అనమాట. చూడండి, ఇవన్నీ అప్పుడేమో సీతారాములు వారు ఏమో ఉండేది అనమాట. చూసారు కదా ఏ విధంగా ఉన్నాయనేది. వచ్చేసి అప్పటి నాణ్యాలండి. అప్పట్లో ఇలాగా ఈ టైంలో ఇలాగ చలామణి అయ్యేవి. ఇప్పుడు ఏంటంటే కనుమరుగు అయిపోయినాయి మొత్తం అతను. అప్పుడు ఏమొచ్చి హనుమంతుడి కాలంలో ఇది. ఇదిగోండి, ఇది వచ్చేసి ఈజిప్ట్ కాలంలో ఉన్న అప్పట్లో రాజుల కాలంలో ఉన్నాయి అనమాట. ఇది వచ్చి ఉర్దూ అనమాట. చూసారు కదా, ముస్లిమ్స్ కాలంలో ఉంది. వచ్చేసి ముస్లిమ్స్ అప్పట్లో చలామణి అయిందనమాట ఇది. తర్వాత వచ్చేసి ఇదిగోండి, ఇది పేద రైతులుగా మనం వచ్చి చేస్తున్నప్పుడు నాణ్యం. ఇదిగోండి, Indian coins అని ఉన్నాయి చూడండి మీరు. వన్ ఒక పైసా అండి ఇది. ఇది వచ్చి ఇంకోటి వచ్చేసి ఇది ఒక పైసా ఇది కూడా. ఇదిగోండి, ఇది కూడా ఒక పైసా.
ఇవ్వండి ఒక పైసా, పావలా, పది పైసలు, ఇది రెండు పైసలు అండి ఇది వచ్చేసి. ఇవ్వండి అప్పట్లో మళ్ళీ వచ్చేసి చూసారు కదా, మళ్ళీ తర్వాత ఇవన్నీ చలామణి అండి. ఇవన్నీ చూసుకోవచ్చు. ఇప్పుడు ఉన్న కాలంలోనైతే మాత్రం మీకు తెలియదు చాలా వరకు. ఇది నాలుగు పైసలు ఇది వచ్చేసి అనాలు అంటారు అనమాట అప్పుడు. ఇవ్వండి ఒక పైసా, ఇది ఆనాలు అంటారండి. ఒక రూపాయి అనమాట, వన్ రూపీ. ఇప్పుడు ట్వంటీ పైసా ఇది వచ్చేసి. ఇప్పుడున్న జనరేషన్కి ఏంటంటే ఇప్పుడు వచ్చి అప్పట్లో ఏ విధంగా ఉండేవి కాయిన్స్ అనేది ఏమీ తెలియదు. ఇవన్నీ మీ అందరికీ చూపించడం నాకు ఒక ప్రయత్నంగా చేస్తున్నాను. ఇది వచ్చేసి ఐదు పైసలు. అప్పట్లో ఇవన్నీ కాయిన్స్ కూడా మన చలామణి అయినాయి బాగాన, చూడొచ్చు మీరు. ఇవ్వండి రెండు రూపాయల కాయిన్స్, వన్ రూపీ కాయిన్స్, ఇవ్వండి పావలాలు, నాణ్యాలు ఇవన్నీ ఉన్నాయి. అనా అనాలు అంటారు. ఈ అనాలు కానించి మొత్తం స్టార్ట్ అయినాయి. ఇది కూడా అనా అంటారండి, నాణ్యమే. ఏనుగు బొమ్మ ఉండడం మీరు చూడొచ్చు అండి. ఇది వచ్చేసి ముస్లిం కాలంలో ఉన్నప్పుడు ఇది అండ్ వన్ రూపీ కాయిన్. తర్వాత వచ్చేసి వన్ రూపీ నోట్ అండి ఇది. తర్వాత రాముడి కాలంలో ఉన్న చలామణి బాగా అయినాయి అనమాట. ఆనాలు అంటారు ఇవన్నీ, ఆనాలు అండి. ఇవన్నీ ఆనాలు అంటారు. ఇవి వచ్చేసి కాయిన్స్ బాగా ఇది చలామణి అయినాయి హనుమంతుడి కాలంలో ఉన్నప్పుడు. ఈ అప్పు ఇప్పుడున్న జనరేషన్ అయితే ఇప్పుడు వచ్చి ఏమీ తెలియదు. ఎంత క్లియర్గా ఉన్నాయి, ఎంత బాగున్నాయి చూడండి. అప్పుడు రాగితో ఎక్కువ చేసేవారు ఎక్కువనా అండి. చూసారు కదా ఏ విధంగా ఉన్నది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొన్ని కాళీమాతది కూడా ఉన్నది వచ్చేసి. చూసారు కదా ఏ విధంగా ఉన్నాయనేది అండి. Indian coins అని ఉన్నాయి చూడండి. ఇవ్వండి అప్పుడేమో తర్వాత చలామణి అయినాయి కదా ఐదు రూపాయల కాయిన్స్ ఇవన్నీ, అన్నీ ఐదు రూపాయల కాయిన్సే. ఇదిగోండి ఇది వచ్చేసి పాత రూపాయి పాత రూపాయి కాయిన్, తర్వాత రెండు రూపాయల కాయిన్స్. ఇదిగోండి ట్వంటీ రూపీస్ అనమాట. చూడండి అప్పుడు రాజుల కాలంలో ఉన్నప్పుడు వచ్చి ఫైవ్ రూపీస్ అప్పుడు చలామణి అయినాయి. ఇవన్నీ వన్ రూపీస్ వచ్చేసి. అండి ఇది వన్ రూపీయా. ఇంకే విధంగా ఉన్నదని చూపిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకండి. ఇదిగోండి పది రూపాయలు అప్పట్లో ఇలా ఉండేది, ట్వంటీ రూపీస్ చూసారు కదా. అండ్ వన్ రూపీ పోతే తర్వాత వచ్చేసి ఇవ్వండి టూ రూపీస్, టెన్ రూపీస్.
టెన్ రూపీస్, ఇదిగోండి వన్ రూపీ. తర్వాత వచ్చేసి ఇదిగోండి చూడండి టూ రూపీస్ చూపిస్తున్నాను, వన్ టూ రూపీస్.
जैते केना जैते केना?
అది వచ్చేసి ఇంకో టూ రూపీస్. ఈ టైంలో ఎలా ఉండేవి, ఇప్పుడైతే కనుమరుగు అయిపోయాయండి అయితే మాత్రం. అప్పట్లో మళ్ళా టెన్ రూపీస్ అనమాట ఇది చూడొచ్చు మీరు. అప్పట్లో రాజుల కాలంలో అట్లా అలా ఉన్నప్పుడు ఉండేవి, ఇప్పుడైతే అసలు కనుమరుగు అయిపోయినాయండి. మీ నోటు ఉంటే చూస్తుంటే కామెంట్ చేసి చెప్పండి. ఇది వన్ రూపీ చూసారు కదా. నన్ను చిన్నప్పుడు ఏమొచ్చి బాగా వాడేవాళ్ళమి, ఇప్పుడైతే అసలు కనపడనే కనపడట్లేదు. ఇదైతే మాత్రం అండి వన్ రూపీ కాయిన్ చూస్తారు, వన్ రూపీస్ నోటు. ఇవ్వండి టెన్ రూపీస్ నోటు అనమాట. అప్పుడు గా మహాత్మా గాంధీ గారు అప్పుడు స్టార్టింగ్లో అనేది ఇది వన్ రూపీ అనమాట. అండి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకండి. అండ్ ఫైవ్ రూపీస్ అండి, fifty rupees, hundred rupees and ten rupees అప్పుడు ఎలా ఉండేవి, ఇప్పుడైతే అసలు లేవే లేవు. అసలు కనుమరుగు అయిపోయిందని చేసి చెప్పుకోవచ్చు. ఏ విధంగా ఉన్నదనేది వీడియో ఇంకా ఉన్నది నచ్చిందా అనేది కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఇది కూడా పది రూపాయల కాగితమే అండి. చూసారా ఏ విధంగా ఉన్నదో, ఆ కలర్స్ అనేది మార్చి ఉన్నాయి చూడండి. అండ్ ఇది టెన్ రూపీస్ అండి. ఇది ఒక టూ రూపీస్, ఇది వేరే రకం అండి టెన్ రూపీస్. ఈ నోటు కలర్స్ అని మార్చారండి. ఇది హండ్రెడ్ రూపీస్ ఇప్పుడైతే ఉంటుంది, ఇప్పుడు కూడా ఉన్నది. తర్వాత వచ్చేసి వన్ రూపీ చూసారు కదా. ఈ నోట్లన్నీ చూడండి ఏ విధంగా ఉన్నదో లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి చెప్పండి మర్చిపోకుండా. అండి two rupees, ten rupees,
जितना बिहार में छै ने आदमी उतना श्रीलंका में।
one ten rupees, one ten rupees అదొకటి ఇదొకటి. ఇప్పుడు ఇవి అయితే అసలు లేవని చెప్పుకోవచ్చు. ఇది కూడా వన్ రూపీ. అండ్ ఏ విధంగా ఉన్నాయో చూడండి మీరు. సరే కదా, ఫైవ్ హండ్రెడ్ వన్ థౌజండ్ అయితే అసలు లేనే లేవు ఇప్పుడు. ఇది ఒక పాతది థౌజండ్ రూపీస్ అనమాట. వన్ రూపీ ఎన్ని రకాలుగా ఉన్నాయో మీకు చూపిస్తున్నాను చూడవచ్చు. చూసారు కదా అండి. వెయ్యి రూపాయల పాత నాటిది, పాతకాలం నాటిది. చూసారు కదా, చూసారు కదా ఏమైనా ఉన్నదని. థౌజండ్ రూపీస్ అప్పట్లోనే కూడా ఉన్నది, లేదని చేసి అనుకుంటారు కానీ అప్పుడు కూడా ఉన్నది. కొన్ని పదివేలు కూడా నోటు కూడా ఉండేది, ఇప్పుడైతే అప్పుడు ఇప్పుడు లేదు. కొన్ని భారతదేశం బొమ్మ నెహ్రూ గారిది ఇది వంద రూపాయల కాగితం, అంబేద్కర్. సో కదా ఐదు వేలు ఇప్పుడైతే లేమీ లేవు.
नमहरे कोन जाता।
Ten thousand
जो यहाँ ई हम निकली एकरा पहिने निकललो छै।
చూసారు కదా ఏ విధంగా ఉన్నాయనేది, అన్ని రకాలుగా ఉన్నాయి చూడండి. అది ఇది కూడా వన్ థౌజండ్ రూపీస్ నోటు, ఇంకా ఐదు వేలు. ఇప్పుడైతే లేని లేవు ఇవన్నీ. అప్పుడు ఏ విధంగా అనేది మీకు చూపించిన ఒక ప్రయత్నంగా చేస్తున్నాను అండి. ఈ వీడియో చేయడానికి వచ్చేసి చాలా టూ డేస్ టైం పట్టిందండి. ఇవన్నీ కలెక్షన్ చేసి మొత్తం తీసి పెట్టడానికి ఒక టూ డేస్ పట్టింది అండి. ఈజిప్ట్ కాలంలో ఉన్నప్పుడు రాజుల కాలంలో అది. ఇది ఒక వన్ రూపీ,
जे खाय छै हमरा खूब।
ఇది వన్ రూపీ ఒక నోటే. మీరు చూసుంటారు ఇదైతే మాత్రం అండి. సరే కదా, హండ్రెడ్ రూపీస్ ఇది కూడా మీరు చూసి ఉంటారు అండి. ఇవి అయితే మీరు చూసే ఉంటారు ఇవన్నీ. చూడండి, అంబేద్కర్ బొమ్మ ఉన్నది, థౌజండ్ రూపీస్ నోటు
रोटी
చూడండి.
रोटी तो नहीं है बनतो तो तू खा नहीं तो समय कोई रोटी नहीं, कोई बोले वाला नहीं, या कैमरा बना ले।
Ten thousand, one thousand, ten thousand ఏ విధంగా ఉన్నది మీరు చూసి చెప్పండి.
first हमरा की छै, हमरा केनाहु तीनों बैठ के उल्टा भए
మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టెన్ థౌజండ్ అండి, టెన్ థౌజండ్ నోట్ ఇది. ఇదిగోండి పాత యాభై రూపాయల నోటు ఇది వచ్చేసి. ఇప్పుడైతే చాలా వరకు కన కనబడటం లేదు ఇవన్నీ. అసలు మీరు చూసారా లేదా అనేది, మేము మార్చారా లేదా, మీరు చూసారా లేదా అనేది కామెంట్ చేసి చెప్పండి.
गाँव से नारियल खेत गाछ
ఏ విధంగా ఉన్నది అనేది.
बैठो नहीं बोलाय रहा।
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకండి. ఏ విధంగా ఉన్నాయో చూడండి. అన్ని నోట్లు అన్ని నోట్లు తీసుకొచ్చి మీకు చూపించడంగా ఒక ప్రయత్నంగా పెట్టుకున్నాను. One twenty rupees, ten rupees, thousand rupees అప్పట్లో ఉన్న కాలంలోనే చలామణి అయిన నోట్లు ఇప్పుడు కనపడకుండా పోవడం వల్ల కారణం ఏంటంటే, అప్పుడు నో అభివృద్ధి చెందింది కాబట్టి ఇంకా అలా పెరుగుతూనే ఉన్నది.
खा ने तन तनी।
దానివల్ల ఇంకా చూడండి, అలాగ పేపర్ కూడా సైజు కూడా మార్చుకొని వచ్చారు.
खाय।
नौ बचलो छै।
ఇప్పుడైతే చాలా వరకు లేవని చెప్పుకోవచ్చు.
आ बराबर तो देलो छै।
ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ కూడా కొత్తగా వచ్చినాయి. ఇప్పుడు చూడండి ఇవన్నీ
की हाल?
One rupees, fifty rupees.
नाम लिखलो रहा,
ఇందులో ఏది నోటు మీరు చెల్లించారో కామెంట్ చేసి చెప్పండి. హండ్రెడ్ రూపీస్ రాజుల కాలంలో అనేది చూడండి సార్ ఏ విధంగా ఉన్నది అనేది. రూపీస్ ఇది ఒక అన్ని అన్నీ చూపిస్తున్నానండి మీకు అయితే మాత్రం. ఒకటే అన్నీ ఉన్నాయని చేసి అనుకోకండి, మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. One rupee, two rupees,
बम्बई दे तखनो छोड़ता नहीं रुमाल बाहरे निकले पड़े रूम है ना कोन।
one one rupee,
यहाँ छथिन तऽ घुमियो लै
ఇందులో అయితే కొన్ని అయితే నేను మార్చడం అయితే జరిగిందండి. అంతే ఆల్రెడీ కొంచెం నేను చెల్లించడం అయితే జరిగింది. మీరు చెల్లించారా లేదా అనేది కామెంట్ చేసి చెప్పండి.
लिए चली
కొన్ని కొన్ని నేను పావలా కానించి అయితే నాకు తెలుసు, ఒక పైసా కానించి కూడా నాకు తెలుసు. ఆల్రెడీ నేను చూసాను కూడా, ఆల్రెడీ మార్చడం కూడా జరిగింది ట్వంటీ పైసాస్ కానించి అయితే.
मुँह नहीं धोबै कि
ఇది ఐదు రూపాయల నోటు.
गाय भैंसा मुँह धोबै छै
ఇవన్నీ అప్పట్లో ఉన్న నోట్లు ఇవన్నీ వచ్చేసి ఇవన్నీ ఆల్ ఇండియా నోటీస్ నోట్సే.
लगा ले छै लादी
ఇవన్నీ మీకు తెలియ తెలియకపోవచ్చు.
सेंट मारिए लेलियै बुझिए लहा लेलियै।
కావాలంటే మీ పెద్దవాళ్ళ పూర్వీకుల వాళ్ళని అడిగి చూడండి ఎవరినైనా, ఇవి అవునా కాదని మీకు తెలుస్తుంది.
नब्बे।
చూసారు కదా ఏ విధంగా ఉన్నది అనేది.
खाते हैं तुरे मोबाइल
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
मोबाइले चार्ज खातिर तो एखन घूमी रहलो छै ना।
ఇదిగోండి
घूमती आएगा।
హండ్రెడ్ రూపీస్ నాణ్యం అనాలని రెండు అప్పటికప్పుడు అయితే మాత్రం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకండి.